Hi friends, egg rice కోసం మనం ప్రిపరేషన్ చూద్దాము. సో మా పాప కూడా చాలా ఇష్టంగా తింటుంది, ఈజీగా చేసుకోవచ్చు. దీనికి ముందుగా ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నుండి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బాయిల్డ్ రైస్ తీసుకోవాలి. సో అది చల్లారనివ్వాలి, లేదంటే లెఫ్ట్ ఓవర్ రైస్లో నుండి అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఒక స్పూను కారం, ఒక స్పూన్ గరం మసాలా అండ్ టేస్ట్కి తగినంత సాల్ట్ తీసుకున్నాను. మొత్తం కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్లైస్ ఆనియన్ వేసాను. సో ఇది సిమ్లో పెట్టి బ్రౌన్ షేడ్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసాను. అది కూడా ఫ్రై చేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉన్నది వేసుకోవాలి. మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు, బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు వేసాను. మొత్తం ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి మాడంటకుండా. సో ఆనియన్ షేడ్ అయిన తర్వాత ఒక కప్పు టమాటా అయితే తీసుకున్నాను. టమాటాని సన్నగా కట్ చేసుకున్న పీసెస్ అయితే వేసాను. సో ఒకసారి కలుపుకొని టమాటా కూడా బాగా మగ్గినాక ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను. మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈ కర్రీ అంతా పక్కకు అనేసి ఒక సైడ్కి మనం దీంట్లోకి త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాను నేను. టూ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ కాబట్టి త్రీ ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ వేయగానే స్పూన్ పెట్టి కలపకుండా ఒక రెండు నిమిషాలు ఆగాలి. సో ఆఫ్టర్ టూ మినిట్స్ ఇలా మనం చిన్నగా పీసెస్ లాగా సపరేట్ చేసుకోవాలి. మొత్తం కలిపేస్తే ఏమవుతుందంటే అది కర్రీ లాగా అయిపోతుంది. సో మనకి రైస్లో తిన తినేటప్పుడు ఎగ్ రాదు. సో ఇలా పీసెస్ పీసెస్ లాగా చేసుకొని ఇందాక మనం కలిపి పెట్టుకున్న రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. స్టవ్ అయితే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ రైస్ని అంతా కలిపేసుకోవాలి. సో మీ దగ్గర కొత్తిమీర ఉంటే గార్నిష్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.